Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పోలీసుల చేతికి చిక్కిన గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి ఏదైతే 2019 నుంచి 24 మధ్య వైసీపీ ప్రభుత్వం ఉందో, ఈ క్రమంలో గనుల శాఖకు సంబంధించి వ్యవహారాలన్నీ కూడా అప్పుడు ఎండీగా ఉన్నటువంటి వెంకటరెడ్డే చూసుకునేవారు. ఈ క్రమంలో ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు, కొన్ని వందల కోట్ల కుంభకోణాలకు పాల్పడ్డారు. ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఆ యొక్క గనులకు సంబంధించింది కానీ, ఆ యొక్క మైన్స్కి సంబంధించింది కానీ, ఇసుకకు సంబంధించింది కానీ, మట్టి తవ్వకాలు కానీ, ఇలా ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఒక్క దాంట్లో కూడా కుంభకోణానికి పాల్పడ్డారు అని చెప్పేసి అయితే మాత్రం మన కథనాలు అనేక రకాలుగా వచ్చినాయి. ఈ క్రమంలోనే అసలు ఆ కథనాల్లో ఎటువంటి వాస్తవం లేదు అని అనుకుందాం. అటువంటప్పుడు ఆయన ఒక అధికారి కదా, రాజకీయ పార్టీ నాయకుడు కాదు. మరి అటువంటి ఆయన కూడా ఎందుకు ఎస్కేప్ అయ్యాడు, ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు? సో ఆయన అయితే సముద్ర మార్గం ద్వారా అటు వెళ్ళిపోయారు ఇటు వెళ్ళిపోయారు అని చెప్పేసి కూడా కథనాలు వచ్చినాయి. తీరా కట్ చేస్తే గురువారం నైట్ అంటే రాత్రి ఏపీ పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు హైదరాబాద్లో. సో ఆయన్ని ఇప్పుడు ఏసీబీ కార్యాలయానికి తరలించడం జరిగింది. ఏదైతే ఈ నెల 11వ తేదీన ఆయన పైన ఈ యొక్క కేసు నమోదయ్యిందో, ఆయన అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి, దానికి సంబంధించి ఇప్పుడు ఏమేం జరిగింది ఏంటి అనే అంశాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ ఏదైతే గురువారం రాత్రి హైదరాబాద్లో వెంకటరెడ్డిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. గనుల లీజులు అక్రమాలపై ఆ శాఖ అధికారులు ఫిర్యాదులు చేశారు. ఎవరో చేయలేదండి, ఆ శాఖలోని అధికారులే ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఆయన పైన కేసు నమోదు చేశారు. అయితే వెంకటరెడ్డిని ఇప్పటికే ప్రభుత్వం సస్పెండ్ చేసింది. జేపీవీఎల్, జేసీకేసీ ప్రతిమా సంస్థలకు అనుచిత లబ్ధి చేకూర్చారని ఈయన పైన ఆరోపణలు ఉన్నాయి. పర్యావరణ అనుమతులు లేకుండానే గుత్తేదారు సంస్థలకు సహకరించినట్లుగా ఫిర్యాదులు వచ్చాయి. సో ఈ ఏసీబీ నమోదు చేసిన ఈ కేసులో A1గా ఈ వెంకటరెడ్డి ఉన్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఏ అధికారి అయినా సరే అధికార పార్టీ నాయకుల అండదండలు లేకుండా ఇట్లాంటివి పాల్పడతారా? ఇది ఆలోచించవలసిన అంశం. ఒకవేళ పాల్పడితే వాళ్ళకి ఏ పార్టీ అధికారంలోనో ఒకటే కదా. కానీ ఇక్కడ ఏ పార్టీ అధికారంలోనో ఒకటే అనుకున్నప్పుడు వాళ్ళకి నచ్చిన వ్యక్తుల్ని అసలు ఆ పొజిషన్లో పెడుతుంది ఎవరు? ఉదాహరణకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే కదా వాసుదేవరెడ్డినేమో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా చేసింది, అట్లాగే ఈ వెంకటరెడ్డిని వచ్చేసి మైన్స్కి ఎండీగా చేసింది. సో ఇట్లా తనకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో లేదా తన సామాజిక వర్గం అని భావిస్తూ ఉంటారో వీళ్ళందరినీ కూడా ఆ యొక్క శాఖలకు సంబంధించి కీలకమైన పదవులను అంటగడతా ఉంటారు. సో అప్పుడు ఏమవుతుంది, వడ్డించేవాడు మనోడు అవుతాడు, ఏ చివరు ఉన్నా కానీ అన్నీ వచ్చేస్తాయి. సో ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి ఇది గనుల శాఖలో ఆషామాషి వ్యవహారం కాదండి. ఏదైతే ఆ జిల్లా కాదు ఈ జిల్లా కాదు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అప్పట్లో ఆయన మంత్రి. సో ఆ సమయంలో లైమ్ స్టోన్, క్వాడ్స్ ఇవన్నీ కూడా విరివిగా దోపిడీ చేసేశారు. పెద్ద పెద్ద బాంబులు పెట్టి బ్లాస్టులు చేసేసి వాళ్ళు హెవీగా అదంతా కూడా ట్రాన్స్పోర్ట్ చేసేసుకున్నారు, దోపిడీకి పాల్పడ్డారు అని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే, అంటే ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే, అప్పట్లో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన సాక్ష్యాధారాలతో సహా ప్రెస్ ముందు పెట్టి అనేక మార్లు ఆయన చెప్పడం జరిగింది. ఇదొక్కటే కాదండి, ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడైతే ఈ మైన్స్కి సంబంధించిన వ్యవహారం ఉందో అదంతా కూడా ఇట్లాగే జరిగింది అని చెప్పేసి. సో ఇప్పుడు ఎట్టకేలకి వెంకటరెడ్డి గారు దొరికారు. సో ఈరోజు మధ్యాహ్నం వరకు పోలీసులు విచారణ జరపబోతున్నారు. అంటే పోలీసులు సమక్షంలోనే ఉంటారు. మధ్యాహ్నం తర్వాత ఆయన కోర్టుకి హాజరుపరచబోతున్నారు పోలీసులు. సో ఏం జరగబోతుంది ఇప్పుడు? మామూలుగానే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి క్యూ కడతా ఉన్నాయి కేసులు. సో ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళబోతుందంటే ఖచ్చితంగా వెళుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ ప్రభుత్వ హయాంలో సరే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుప్రక్కల ఉన్న కోటరీ వాళ్ళ ప్రమేయం ఉందా, ఇందులో ఎవరెవరు వాటాదారులు ఉన్నారు, అసలు ఆ ఇసుకకు సంబంధించిన వ్యవహారం అయితే జేపీ కన్స్ట్రక్షన్స్ వారికి ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు దాకా తవ్వారంటే చివరికి రేపు ఎన్నికల ఫలితాలు విడుదలవుతాయి అనంగా కూడా తవ్వకాలు మాత్రం ఆపనే ఆపలేదండి. సో ఎవరైనా మనుషులే, మాకు ఎవరైతే ఏంటి, అధికారులు వారు కాదు వీళ్ళు వస్తారు, ఈలోపు మనకు అవకాశం ఉన్నందుకు మనం కొట్టేద్దాం. ఇప్పుడు ఎందుకంటే ఫలితాలు వచ్చిన తర్వాత ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలిచారనుకోండి, ఇంకా ఆపే పని లేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారనుకోండి, ప్రమాణ స్వీకారం జరిగేంత వరకు సమయం ఉంటుంది కదా వాళ్ళు ఛార్జ్ తీసుకోవడానికి, ఈలోపు మనం కొట్టేసుకుందాం అట్లాగనమాట. ఇక్కడ కాదు అక్కడ కాదు, విపరీతమైన దోపిడీ. సో సహజ వనరులన్నింటినీ కూడా కొల్లగొట్టేశారు. సో ఇప్పుడు ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, సో మంత్రులుగా ఉన్న వాళ్ళ పరిస్థితులు ఏంటి, లేదా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేశారు, ఎవరు ఎంత వాటా దోచేశారు, ఇవన్నీ కూడా బయట పెట్టాలి. అదేమిటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంది విపరీతమైన అవినీతి జరిగింది, విపరీతమైన అవినీతి జరిగింది, వందల కోట్లు దోచేశారు అని చెప్పేసి. వందల కోట్లు దోచేసుకున్నారు అని చెప్పడమే కాదండి, వాళ్ళని అదుపులోకి తీసుకోవడమే కాదండి, ఎవరెవరైతే ఎంత తిన్నారో అది మొత్తం కూడా కక్కించాలి, అది మరలా తిరిగి ప్రజలకే చేరాలి. సో సహజ వనరులుగా దోచుకున్నటువంటి సొమ్ము కొన్ని వందల కోట్లు కావచ్చు, వేల కోట్లు కావచ్చు, లేదా ఒక 1000 రూపాయలు కావచ్చు, అదంతా కూడా ప్రజలకే చెందాలి. సో ఖచ్చితంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. ఆ అధికారులే కాదు, దీని వెనకాల ఉన్న రాజకీయ నాయకులను సైతం కూడా ఎవరిని వదిలే ప్రసక్తి ఉండకూడదు. అలా కాని క్రమంలో ఖచ్చితంగా కూటమి పైన కూడా విమర్శలు తలెత్తుతాయి.
అఫ్కోర్స్ కొన్ని కొన్ని అంశాల్లో తెలివిగా ఏం చేస్తారు అంటే, మేము అధికారంలో లేకపోయినా మాకు కూడా వాటాలు ఇస్తారు, మాకు కూడా కలుపుకుపోతారు, మేము ఒకటే అని చెప్పేసి కొంతమంది నాయకులు ఏదైతే అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండగా కూడా మరి వైసీపీ వాళ్ళతోనే మమేకం అయిపోయి కొంతమంది కూడా ట్రావెల్ చేశారు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. సో అటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇరుక్కుపోయారు. అంటే వీళ్ళు ఏమనుకుంటారు, మనం అధికారంలో లేకపోయినా కానీ మనకు పనులు అయిపోతున్నాయి, మనకు డబ్బులు వస్తున్నాయి అని అనుకున్నారు అనుకోండి. ఒకవేళ 19 జనాల మధ్య జరిగింది చెప్తున్నాను నేను. అప్పుడేమవుతుంది, ఇప్పుడు అవినీతిని బయట పెట్టారనుకోండి, వైసీపీ వాళ్ళతో పాటు టీడీపీ వాళ్ళు కూడా ఉంటారు. సో వీళ్ళు ఎట్లా బయట పెట్టరు కదా అని చెప్పేసి వాళ్ళు అప్పుడు తెలివిగా వాటాలు ఇచ్చి ఉండొచ్చుగా. సో ఇట్లా ఎవరికి వాళ్ళు ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ ఉంటారు. చివరికి నలిగిపోతుంది ఎవరు? ప్రజలు. కాబట్టి పారదర్శకంగా విచారణ జరపాలి. ఖచ్చితంగా దాని వెనకాల ఎవరున్నా సరే బయటపెట్టి శిక్షిస్తే కనుక ఆ యొక్క నాయకులకి ప్రజల్లో క్రెడిబిలిటీ పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మొత్తానికి తిమింగలాలే ఇవి, చిన్న చిన్న చేపలు కాదండి. ఎందుకంటే గనులంటే సాధారణ విషయం కాదు. అట్లాగే వాసుదేవరెడ్డి మైన్స్కు సంబంధించిన ఆయన మాజీ ఎండి. సో ఆయన ఇప్పుడు ఈయన సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినంత మాత్రాన చర్యలు తీసుకున్నట్టు కాదు కదా. అఫ్కోర్స్ కోర్టుకు హాజరుపరుస్తున్నారు. అట్ the same time వాళ్ళు ఎంత ఎంత మింగేశారు అదంతా కూడా ప్రజలకే, అంటే ప్రభుత్వానికి మరలా తిరిగి రాబట్టవలసిన అవసరం ఉంది. అసలు అవన్నీ తిరిగి రాబట్టగలిగితే చాలండి, రాష్ట్రానికి లోటు బడ్జెట్ అనేది ఉండదు. మీరు అమరావతి పూర్తి చేయొచ్చు, పోలవరం కంప్లీట్ చేసేయచ్చు, అట్లాగే మీరు ఇచ్చిన హామీలు కూడా అమలుపరచవచ్చు. అలాంటివి జరగలేదనుకోండి, ఇదిగోండి వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏం లేదు, ఏదో ఇక వాళ్ళ మీద ఇట్లా కేసులు పెట్టుకుంటూ పోతున్నారనే అపవాదన అయితే మూట కట్టుకునే పరిస్థితి ఉంది. నాకు తెలిసి అయితే వీళ్ళు అపవాదులు మూట కట్టుకునే పరిస్థితి కాదు, ఖచ్చితంగా వీటిని బయట పెట్టే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తులో ఉన్నారు, అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా పొత్తులో ఉంది, ఎన్డీఏ అలయన్స్ ఇక్కడ ఒక్కరే అనుకోండి సరే ఏదో ఒకటి చేసుకుంటారు అనుకోవచ్చు, కానీ ఇక్కడ వీళ్ళు ఎన్డీఏ కూటమి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఆ అంశాలను కూడా బయట పెట్టాలి, బయట పెట్టాల్సిందే. ఖచ్చితంగా అది ప్రజలకు మంచి జరగాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఒకవేళ నిజంగా అవినీతి ఏం జరగలేదనుకోండి, బయట పెడతానికి ఏమి ఉండదు. సో వీళ్ళంతా కూడా ఫేక్ కేసు పెట్టారని చెప్పేసి వాళ్ళు అపవాదు మూట కట్టుకుంటారు. కానీ వీళ్ళు ఎందుకు పారిపోతున్నారు? ఇదే కదా చాలా కీలకం. అదేమిటంటే దొరికిన తర్వాత అదిగో మేము ఎక్కడికి పారిపోలేదని చెప్పేసి చెబుతూ ఉంటారు. అది రాజకీయ నాయకులు చేస్తున్నారులేండి, అధికారులు మాత్రం మరి ఎందుకు ఎస్కేప్ అవుతున్నారు అది మీరే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి రాజకీయ నాయకులు అనుకోండి, సరే వాళ్ళపైన కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారు, దాడులు పాల్పడతారు అని చెప్పేసి వాళ్ళు ఏదో అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారు. కానీ అధికారులు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇవాళ కాదు రేపు, రేపు కాదు తెలియనైనా సరే జాబ్లో జాయిన్ అవ్వాలి కదా. లేదు వాళ్ళు రిటైర్మెంట్ అయ్యేసరికి వాళ్ళ సర్వీస్లో వచ్చేంత అమౌంట్, దానికి మించిన అమౌంట్ ఆల్రెడీ వీళ్ళకి వచ్చేసిందా, ఇంకా అప్పుడు వదిలేసేయచ్చు. ఇక ఇంకేముందిలే మనం ఎటే ఏదో దేశం వెళ్ళిపోయి అక్కడ సెట్ అయిపోదాం అని చెప్పేసి. ఎందుకంటే మరలా ఈ అధికారులు దొరికారు అనుకుంటే దాని వెనకాల ఎవరున్నారో బయటకు వస్తుంది. ఇప్పుడు ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాళ్ళు సస్పెండ్ అయ్యారు. ఆ సస్పెండ్ అవడమే కదా, వాళ్ళని ఎక్యూజ్డ్గా కూడా చేశారు.
సో దాని వెనకాల ఎవరెవరు ఉన్నా కూడా బయటకు వస్తుంది. సో అట్లా అనమాట. అధికారులు బలైపోవడం అనేది మరి ఆ జాబితా ఎంత దూరం వెళ్తుంది ఏంటి అనేది తెలియాలి అంటే మాత్రం ఈ విచారణ పూర్తయిన తర్వాత తెలుస్తుంది. ఒకవేళ కోర్టు ఏమైనా రిమాండ్కి పంపించింది అనుకోండి, ఆ రిమాండ్ నుంచి పోలీస్ కస్టడీకి మాకు 2 రోజులు అప్పచెప్పండి. అందుకు మన నందిగం సురేష్ని తీసుకున్నారు కదా పర్మిషన్ తీసుకొని కోర్టు దగ్గర, అదేవిధంగా ఇతనికి ఏమైనా జరుగుతుందా లేదో తెలియాలి అంటే ఈరోజు కోర్టుకు హాజరుపరిచిన తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే గనుల శాఖ మాజీ ఎండి అయినటువంటి వెంకటరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని, దాంతోపాటు దీని వెనకాల ఎవరున్నారు అనేది కూడా ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.